చారిత్రక సిద్దిపేట పట్టణము మరో చక్కని ఆధ్యాత్మిక వేదికగా మారింది. కోమటి చెరువు వద్ద ఉన్న శ్రీ అన్నపూర్ణ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయంలో శ్రీ అన్నపూర్ణ భవన నిర్మాణంతో పాటు అన్నపూర్ణాదేవి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమము, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహ ప్రతిష్ఠా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా మూడు రోజుల పాటు జరిగాయి.
మీదే
ఈ కార్యక్రమం అనంతరం వేలాది మంది భక్తులకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఇప్పుడు ఆ కార్యక్రమాన్ని మనం ప్రత్యక్షంగా చూద్దాం.
ముప్పై మూడు నిమిషములకు మన దగ్గరికి అన్నపూర్ణ, తర్వాత నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన, శివ పరివారం. దీన్ని ఏమంటారు? శివ పరివారం. ఈశాన సర్వ విద్యానాం, అన్ని విద్యలకెల్లా గొప్పవాడు ఎవరు? ఏ విద్యలో అత్యంత విద్య కలిగిన వారు ఎవరు? పరమేశ్వరుడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయి, అవన్నీ భూతాలే. మనం కూడా ఒక పెద్ద భూతాలు. మన కోరికలు అనేవి భూతాలు ఎన్ని ఉన్నాయి మన దగ్గర? ఇప్పుడు భగవంతుడు వచ్చి ఇక్కడ కూర్చుండి, అయ్యా ఒక్కొక్కళ్ళకు నేను వరాలు ఇస్తా, మీకు ఎన్ని వరాలు ఉంటే అన్ని వరాలు ఇస్తా అంటే ఒక్కళ్ళకు నెల పడుతుందో ఎక్కువ పడుతుందో, ఏడాది పడుతుందో, అంటే ఒకటేగా ఒకటి ఒకటేగా ఒకటి రకరకాలైనటువంటి కోరికలు వస్తూ ఉంటాయి. ఇట్టి కోరిక తృప్తిపడతామా? కాదు. మళ్ళా కోరిక, మళ్ళీ కోరిక, మళ్ళీ కోరిక. పెళ్లి కావాలి, పెళ్ళి అయిన తర్వాత పిల్లలు కావాలి, పిల్లలు అయిన తర్వాత వాళ్ళకి పెళ్లి కావాలి, వాళ్ళకు ఉద్యోగాలు రావాలి, ఇట్లా ఎన్ని కోరికలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి మాయలో ఉన్నటువంటి మనము ఈ కోరికలు అనేటువంటి ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతాల కంటే గొప్పదైనటువంటి భూతం ఆయన. ఆయన దగ్గర ఉండేది ఏంటిది? భూత ప్రేత పిశాచాలన్నీ ఆయన అధీనంలో ఉంటాయి. ఎవరి అధీనంలో? పరమేశ్వరుని అధీనంలో ఉంటాయి. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి అంటే బ్రహ్మని కంటే గొప్పవాడు, బ్రహ్మణోధిపతి, ఆయనను పుట్టించిన కంటే గొప్పవాడు ఆయన. ఎవరైనా చెప్పండి గట్టిగా. శివ అంటేనే శాశ్వతం. శివం శాశ్వతం చంద్రచూడం త్రినేత్రం పరేశం సురేశం మహావ్యాధినాశం.
ఈ మహావ్యాధి కలిగినటువంటి కూడా పొడగొడతాడు ఆయన. అన్ని వ్యాధులు ఆయన వెంబడే ఉంటాయి. మనం చేస్తున్న పాపాలకు దాన్ని పొమ్మన్నాడు. వాళ్ళు ఏ పాపం చేసిండ్రో దాన్ని పొమ్మన్నాడు. మనం వీరి దగ్గరికి పోయి, ఈ డాక్టర్ అమ్మ డాక్టర్ సాబ్ దగ్గరికి పోయి మనం ట్రీట్మెంట్ చేయించుకుంటాం. వాళ్ళు చేయబడ్డ తర్వాత వారు దైవ స్వరూపులు. ఎందుకంటే డాక్టర్ దేవత, దేవుడు కనుక అటువంటి యొక్క ఆరోగ్యాన్ని కలిగించేటువంటి యొక్క శక్తి వాళ్లకు రాహుగ్రహం బాగా ఉంటేనే డాక్టర్లు అయ్యే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని నక్షత్రాలున్నాయి, కొన్ని కొన్ని రాసులు ఉన్నాయి, కొన్ని కొన్ని గ్రహాలలో ఈ ఫలానా గ్రహం ఉంటే ఈ యొక్క విద్య నేర్చుకుంటారు అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా ఈశాన సర్వ విద్యానాం ఈశ్వరుడి కంటే మించిన వాళ్ళు లేరు. ఆయన పరివారంలో పార్వతీదేవి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన, వాళ్ళ కుటుంబం. ఆ కుటుంబాన్ని మనం సిద్దిపేటలో మన గుళ్ళోకి తెచ్చుకున్నాం. కాబట్టి మనం అందరం కూడా ఈ గుడి నా గుడి అనుకుని అందరూ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొనవలసింది కోరుతున్నాం.
అమిత దయామయి ఆనందమయి ఆనందమయి అమిత దయామయి ఆనందమయి ఆనందమయి అమల జ్యోతుల నంద.
అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీ దేవి పితా దేవో మహేశ్వర బ్రాహ్మణాశ్శివ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అన్నపూర్ణేశ్వరి మాతాకి, అన్నపూర్ణేశ్వరి మాతాకి.
కానీ కానీ ఫోటోలు కాదు, రైట్.
వచ్చింది.
కానీ కానీ.
ఎవరన్నా మాట్లాడేది ఉంటే.
ఈరోజు సిద్దిపేట పట్టణంలో అన్నపూర్ణేశ్వర స్వామి దేవస్థానము, కాశీ విశ్వనాథుని యొక్క ఆలయం అనేటువంటి ఆలయంలో శ్రీవల్లి సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క విగ్రహ ప్రతిష్ఠ, దాంతోపాటు అన్నపూర్ణ మాత యొక్క విగ్రహ ప్రతిష్ఠ జరిగింది. ఇది ఎంతో విశిష్టమైనటువంటి దేవాలయము. మనకు ఈ సిద్దిపేటకు ఎటువంటి లోటు లేకుండా ఆ తల్లి మనందరినీ చూడాలని చెప్పేసి వారు పూజారులు వారు అందరూ కోరడం జరిగింది. ఇది ఈ గుడి పంతులు మనల్ని ఇక్కడ ఆహ్వానించడం జరిగింది హిందూ వాహిని కంపెనీ. ఇది మాకెంతో ఆనందదాయకరం. ఇటువంటి కూడా మనము ఎన్నో దేవాలయం మనం పునర్నిర్మాణం చేసుకోవాలి. ఇక్కడ కూడా మళ్ళీ అన్నదాన సత్రము, సత్రదానము, భవన నిర్మాణం చేస్తారు. ఇది మనకున్న ఇక్కడ అందరి అందరి భక్తులు కూడా అందుబాటులో ఉంటుంది. చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకొని కూడా మన యొక్క సామాజిక కార్యక్రమాలు చేసుకొని అందరికీ కూడా అందుబాటులో రావడం జరిగింది. దీనికి ఈ ఆహ్వానించడం కూడా మా యొక్క అదృష్టం భావిస్తున్నాము. ఈ యొక్క గుడి కమిటీ చైర్మన్కు, గుడి సభ్యులకు అందరికీ కూడా మా హిందూ వాహిని తరఫున ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటాము. వారికి ప్రత్యేక ధన్యవాదాలు.